Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం లాస్ట్ ఒక 15 days 20 days back నేను ఒక వీడియో పెట్టానండి. అదేంటంటే సూర్యనామ్ చెర్రీ ఎంత బ్లూమింగ్ వచ్చిందన్నది నేను మీకు చూపించాను. అది చాలా క్విక్గా మనకి ఫ్రూట్ కూడా ముగ్గిపోవడం కూడా జరిగిపోతుంది అనమాట. అది ఇప్పుడు దాని స్టేజ్ ఎలా ఉంది ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రోజెస్ అండి. మనకి సమ్మర్లో కూడా ఎంత చక్కగా బ్లూమింగ్ వచ్చిందో కదా. ఒకసారి నా రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా మీకు ఈరోజు చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నా గార్డెన్ పరిస్థితి ఎలా ఉందన్నది ఒకసారి మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. వచ్చేటప్పటికి మనకి సూరినామ్ చెర్రీ కూడా కాయలన్నీ రెడ్ కలర్లోకి మారిపోయి చాలా అందంగా ప్లాంట్ అయితే కనిపిస్తుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను. నేను మీకు ముందే చెప్పాను కదండి, అంత ఫ్రూటింగ్ వచ్చిన ఫ్లవర్ అంతా ఫ్రూటింగ్ వచ్చినా రాకపోయినా ప్లాంట్ కండిషన్ ఎలా ఉన్నదన్నది నేను త్వరలోనే మీకు చూపిస్తానని చెప్పాను. ఇంచుమించు ఒక నెల అనుకోండి, నెల క్రితం ఈ వీడియో పెట్టాను. ఇప్పుడు ఆ ప్లాంట్ కండిషన్ ఎలా ఉంది, దానికి ఫ్రూటింగ్ అన్నది ఎంతవరకు నిలబడింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, yellow, white, orange, red, pink, ఇంకా అన్ని కలర్స్లోని మనకి రోజెస్ అయితే ఉన్నాయండి. ఇది చూస్తున్నారు కదా, ఎల్లో అండ్ ఆరెంజ్ షేడ్ అనమాట. ఫస్ట్ ఎల్లో షేడ్లో ఉంటుంది. మనకి ఫ్లవర్ కొంచెం తయారైపోయింది, ఇంకా ఈ రోజుతోటి ఫ్లవర్ ఆఖరికి వచ్చేసింది అని అనుకున్నప్పుడు మనకి ప్లాంట్ ఫ్లవర్ కలర్ అన్నది ఆరెంజ్ కలర్లోకి పూర్తిగా మారిపోతుంది అనమాట. దీన్ని డబల్ డిలైట్ అని అంటారండి. ఈ ప్లాంట్ చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట. మనకి ఒక్కొక్క బంచెస్ బంచెస్ కింద కాదు కానీ ఒక్కొక్క ఫ్లవరే వచ్చినా మొత్తం చెట్టు అంతా కూడా ఫ్లవర్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే మీకు కాశ్మీర్ రోజెస్ గురించి తెలిసే ఉంటుంది కదండి. కాశ్మీర్ రోజెస్ కూడా ఎప్పుడు ఫ్లవరింగ్ ఉంటుంది, దానికి సీజన్ అంటూ ఏముండదు. దానికి కావాల్సిందల్లా మనం ఎప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, కాశ్మీర్ రోజెస్ కూడా ఈ విధంగా ఫ్లవరింగ్ అనేది ఎక్కువగానే వస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇంకా ఇది వైట్ రోజ్. వైట్ రోజ్ కూడా మనకి చాలా ముద్దగా ఉండే వెరైటీ అనమాట. ఇది కనిపిస్తుంది కదండి, చాలా ముద్దగా ఉంటుందన్నమాట ఈ వెరైటీ. అలాగే ఇది పింక్, మనకి డీప్ పింక్ అంటాం కదా, ఆ పింక్ కలర్ అనమాట. మనకి ఈ ఫ్లవర్ అయిపోతుంది అనే టైంకి ఈ విధంగా లైట్ పింక్ కలర్లోకి ఫ్లవర్ అన్నది మారుతుంది అనమాట. ఇంకా ఇది మనకి పింక్, ఇది కూడా ఒక రకం పింకేనండి. ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే కాశ్మీర్ రోజెస్లోనే వైట్ వెరైటీ అనమాట. చూస్తున్నారు కదా, కాశ్మీర్ రోజెస్లోనే వైట్ వెరైటీ. ఇది గుత్తులు గుత్తుల కింద ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఎల్లో గుత్తు గులాబీ అనమాట. ఇది చాలా చిన్న ఫ్లవరు, ముద్దగా వస్తుంది అనమాట. పెటల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది పూర్తిగా ఆరెంజ్ షేడ్ అండి. అంటే మనకి ఇంచుమించుగా రేడియం ఆరెంజ్ కలర్లోకి వస్తుంది అనమాట ఈ ఫ్లవర్. ఇది white and pink shade అనమాట. ఇది కూడా చాలా అందంగా పూస్తుంది. ఇప్పుడైతే ప్లాంట్స్ అన్నీ కూడా మంచి కండిషన్లో చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. అన్ని ప్లాంట్స్ ఒక్కసారి ఫ్లవరింగ్ వచ్చింది, ఒకసారి మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పౌడర్ పఫ్ అంటాం కదా, పౌడర్ పఫ్ ప్లాంట్ అనమాట. ఫ్లవరింగ్ అయితే మొన్న చాలా ఎక్కువ వచ్చిందండి. కానీ నేను వీడియో తీసే టైంకి నేను లేకపోవడం వల్ల, ఈ ఫ్లవరింగ్ వచ్చిన రోజు నేను లేకపోవడం వల్ల వీడియో తీయడం కూడా కుదరలేదు. దీనికి సీడ్స్ కూడా వస్తాయి, ఇదిగోండి సీడ్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇక ఇలా వస్తే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బోగన్విలియా అండి, చాలా మంచి బ్లూమింగ్ అయితే వచ్చింది. చిన్న చిన్న ప్లాంట్స్, 1 ఇయర్ కూడా అవ్వలేదు ఆ ప్లాంట్స్ ఏజ్. మనకి మంచి బ్లూమింగ్ అయితే వచ్చింది. మనకి ఫ్లవర్స్ ఎక్కువగా కావాలి, గార్డెన్ కలర్ఫుల్గా కావాలని అనుకున్నప్పుడు బోగన్విలియా కలర్స్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఇండోర్లో కూడా ఫ్లవరింగ్ వచ్చే ప్లాంట్ ఏదైనా ఉంది అంటే ఈ కలాంచియా ప్లాంట్ ఒక్కటేనండి. ఇది సెమీ షేడ్లో పెట్టినా సరే మనకి ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. పూర్తిగా ఎండ అవసరం లేదు దీనికి, మంచి బ్లూమింగ్ అయితే వస్తుంది.
మీకు ఒక స్పెషల్ ప్లాంట్ని చూపించాలండి. ఇదిగోండి, ఇది చిట్టి గులాబీ కంటే కూడా చిట్టి గులాబీ అనమాట. మీనియేచర్ రోజ్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. దీని పక్కన మనం కాశ్మీర్ రోజ్ పెట్టామనుకోండి, ఎంత సైజు ఉందో చూసారా? ఇంచుమించుగా మనకి ఫ్లవరింగ్ అన్నది అదే సైజులో ఉంటుందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి పన్నీర్ రోజ్ అండి. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది. సెమీ క్రీపర్ లాగా ఉంటుంది, మరీ క్రీపర్ కాదు కానీ సెమీ క్రీపర్ లాగా ఉంటుంది అనమాట. ఇంకా ఇలా నా దగ్గర ఒక చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఎల్లో ఫ్లవర్స్, అలాగే ఇది బటన్ రోజ్ అనమాట, చిన్న బటన్ రోజ్. ఒకసారి నా గార్డెన్ కండిషన్ ఎలా ఉంది అన్నది చూపించడం కోసం ఈ వీడియో స్టార్ట్ చేశాను. చూస్తున్నారు కదా, ఫుల్ గార్డెన్ టూర్ అయితే ఒక రోజు చేస్తానండి. ఇప్పుడు కాదు కానీ ఇంకొక 15 డేస్ అయిన తర్వాత ఫుల్ గార్డెన్ టూర్ చేయాలని అనుకుంటున్నాను. అందరూ ఐడెంటిఫై చేసే ఉంటారు కదండి, ఇది సూరినామ్ చెర్రీ అనమాట. మనకి ఆరెంజ్ కలర్లో, ఇప్పుడు మొక్కను కదుపుతుంటే ఆరెంజ్ కలర్లో ఉన్న ఫ్రూట్ ఒకటి మనకి రాలిపోయిందండి. ఇది ఆరెంజ్ కలర్లో ఉంది, గ్రీన్ కలర్ ఉన్నాయి. అలాగే ఇంకా మనకి ఇదిగోండి రెడ్ కలర్లో కూడా మారిపోయినాయి అనమాట ఫ్రూట్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్రాంచ్ని చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. మంచి కలర్స్ తోటి ఫ్రూటింగ్ అన్నది చాలా టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రూట్స్ చూస్తుంటే ప్లాంట్ పెంచాలని అనిపించేలాగా ఉంటుందన్నమాట. మనం 20 లీటర్స్ పెయింట్ బకెట్లో పెట్టామండి. దీనికంటే ఎక్కువ ఫ్రూటింగ్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదని అనుకుంటున్నాను. ఇంచుమించుగా అంత పూతొచ్చింది కదా, రాలిపోతుందని చాలామంది కామెంట్ చేశారు. కానీ ఒక 50 ఈ పెయింట్ బకెట్లో 20 లీటర్స్ పెయింట్ బకెట్లో ఒక 50 ఫ్రూట్స్ వరకు ఉన్నాయంటే చాలా హెవీగా ఉన్నట్టేనమాట. ఒకసారి దగ్గరగా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, మనకి కలర్ఫుల్గా, చాలా కలర్ఫుల్గా, సైజ్ కూడా చూడండి చాలా పెద్ద సైజ్ అనమాట ఫ్రూటింగ్ అన్నది. ఇలా ఫ్రూటింగ్ ఉంటే మనకి ప్లాంట్ పెంచాలని అనిపిస్తుంది కదా. చూసారు కదా, దగ్గరగా చూడండి. ఇంకా మనకి ఫ్రూట్స్ అన్నీ తయారవ్వాల్సిన ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, సైజు చాలా పెద్ద సైజులో మనకి ఫ్రూటింగ్ అయితే ఉంటుంది. ఇంకా పూత కూడా వస్తుందండి మళ్ళీ. ఇంకా పూత కూడా అది మరి నిలబడుతుందా లేదో తెలియదు కానీ ఇక్కడ ఈ ఫ్రూట్ అయితే చూడండి ఎంత మంచి సైజులో మనకి కలర్ కూడా రెడ్.
చూస్తున్నారు కదా, మనకి గ్రీన్ కలర్ నుంచి ఇలా కలర్స్ అన్నీ కూడా ఒక్కసారి కనిపిస్తూ ఉంటాయి. ఎంత అందంగా ఉందో కదండి. ఫ్రూట్స్ చూడండి. సూర్యనామ్ చెర్రీని ప్లాంట్ని ఎన్ని ఫ్రూట్స్ ఉన్నది చూపించి తర్వాత నేను ఈ ఆఫ్టర్నూన్ నుంచి బృందావన్ గార్డెన్స్కి వెళ్ళాలని అనుకుంటున్నానండి. అక్కడ ఏంటంటే ఒక చిన్న మీటింగ్ అనమాట. డాక్టర్స్, కొంచెంమంది డాక్టర్స్ గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా, నన్ను ఇన్వైట్ చేశారనమాట. నేను కూడా అక్కడికి వెళ్తున్నాను. ఎప్పటి నుంచో మీరు అందరూ అడుగుతున్నారు కదా, బృందావన్ గార్డెన్స్ అసలు రాజా గారు ఎవరని అడుగుతున్నారు కదా. అలాగే మా అక్కని మా బావగారిని ఇద్దరిని కూడా నేను ఆ వీడియోలో మీకు పరిచయం చేస్తాను. ఈ వీడియోకి కంటిన్యూషన్గా అంటే ఇది అయిన 2 రోజులకి నేను ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా వాచ్ చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక ప్లాంట్స్ అన్నీ తీసుకోండి. అలాగే నేను ఈ ప్లాంట్ని కూడా బృందావన్ గార్డెన్స్ నుంచే తీసుకున్నానండి. అలాగే ముందు చూపించాను కదండి రోజ్ ప్లాంట్స్, ఆ రోజ్ ప్లాంట్స్లో వెరైటీస్ అన్నీ కూడా నేను బృందావన్ గార్డెన్స్లోనే తీసుకున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సూర్యనామ్ చెర్రీ అండి. మీరు లాస్ట్ టైం చూపించిన వీడియోకి కంటిన్యూషన్గా ఈ వీడియో అప్లోడ్ చేశానన్నమాట. అప్పుడు ఫ్రూటింగ్ ఎక్కువ నిలబడదన్న వాళ్ళందరికీ కూడా ఇది నేను చూపించడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే కొన్ని చెర్రీ ప్లాంట్స్ అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను.